హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికీ కనీసం 4 బిలియన్ సంవత్సరాల కిందట, అంటే 400 కోట్ల ఏళ్ల కిందట భూమి మీద జీవం పుట్టింది. కోట్లాది సంవత్సరాల్లో జీవులు అనేక రకాలుగా మార్పులు చెందాయి. దీన్నే పరిణామం అంటున్నాం. మొక్కలు, జంతువులు, రకరకాల జీవజాతులు పుట్టుకొచ్చాయి. ఇవన్నీ ఒకే ఆదిమ జీవం నుండి పరిణామ క్రమంలో మార్పులు చెందుతూ పుట్టుకొచ్చిన జీవుల్లో మరలా మరలా మార్పులు జరుగుతూ ఈ గొలుసుకట్టు మార్పులు అనేక దిశల్లో పలు దశల్లో జరుగుతూ పరిణామం చెందుతూ రాగా ఒకానొక దశలో పుట్టిన జీవమే హోమోసేపియన్ అనే జాతి, అదే మానవ జాతి. ఇప్పుడు జనసామాన్యంలో ఉన్న భావన ఏంటంటే మానవ జాతి కోతుల నుంచి ఉద్భవిస్తే గనుక ఈనాటికి కోతులు ఎలా ఉన్నాయి అన్నది. కోతులు, చింపాంజీలు, గొరిల్లాలు అన్నీ మానవులుగా మారిపోయి ఉండాలిగా అన్న సందేహం ఉంది. ఇప్పుడు ఒకసారి జీవ పరిణామ సిద్ధాంతం గుర్తు చేసుకోండి. పరిణామం అంటూ జరిగితే ఒకదాని తర్వాత ఒకటిగా కొత్త జీవి రాకుండా అనేక రకాల జీవులు ఎలా పుట్టుకొచ్చాయి? జీవ పరిణామ సిద్ధాంతంలో ఎక్కడైనా పొరపాట్లు ఉన్నాయా అని కొందరు సందేహపరుల సంశయం. జీవ పరిణామ సిద్ధాంతం కోతి నుంచి మానవుడు వచ్చాడని చెప్పడం లేదు. కోతులు, చింపాంజీలు, గొరిల్లాలు, మనుషులు వీటన్నిటికీ మూలజీవి ఒక్కటే అని చెప్తోంది. అయితే ఆ మూలజీవి ఇప్పుడు లేదు. అంటే ఎప్పుడున్న ఈ జీవులన్నీ ఒకే మూలజీవిని పంచుకున్నాయి. ఒక చెట్టుకు కాండం ఒకటే ఉంటుంది, కానీ దాని నుంచి అనేక కొమ్మలు, అనేక చెరు కొమ్మలు, వాటికి రెమ్మలు, వాటికి చివుర్లు ఏర్పడతాయి. ప్రతి చివురు లేదా రెమ్మ చివరన ఒక్కో జీవి నిలబడితే దాన్ని ఒక మహాజీవ వృక్షంగా ఊహించండి. అలా ఒకటే మూలజీవం నుంచి శాఖోపశాఖలుగా అనేకానేక జీవులు ఉద్భవించాయి. ఏ జీవిలో పరిణామానికి అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయో అక్కడ ఉన్న జీవి నేరుగా పరిణామం చెందటం లేదా పలు జీవులుగా పరిణామం చెందటం జరిగింది. అంటే ఒకే జీవి నుంచి కొన్ని కోతులుగా ఎదిగాయి, కొన్ని చింపాంజీలు అయ్యాయి, కొన్ని మనుషులుగా మారాయి. ఇది మరి ఎలా సాధ్యమైందో తెలుసుకుందాం. 1859లో చార్ల్స్ రాబర్ట్ డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ సహజ ఎంపిక ద్వారా జీవులు పరిణామం చెందుతాయని చెప్పారు. The origin of species అనే తన గ్రంథంలో ఈ వివరాలన్నింటినీ వెల్లడించారు. న్యాచురల్ సెలక్షన్ అంటే ప్రకృతి ఎంపిక సిద్ధాంతాన్ని ఆ గ్రంథంలోనే ప్రకటించారు. జీవుల జన్యువులు ఒకదాని నుంచి మరొక దానిలోకి ప్రవేశించినప్పుడు, అంటే పునరుత్పత్తి సమయంలో జన్యువులు పరస్పరం కలిసి వాటి వాటి పిల్లల్లో అవి చేరుతాయి. ఈ సమయంలో జన్యువుల్లో మార్పు జరుగుతుంది. ఈ ప్రక్రియని మ్యూటేషన్ ఆఫ్ జీన్స్ అంటాం. ఈ మార్పులు రాబోయే తరాల్లోనూ వారసత్వంగా జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు గోధుమ వర్ణ రంగు కళ్ళున్న వారి సంతానం ఆకుపచ్చని రంగు కళ్లతో పుట్టొచ్చు. జన్యువుల్లో సంభవించిన ఆకస్మిక మార్పులే ఇందుకు కారణం. ఈ ఉదాహరణలో కళ్లకు రంగునిచ్చే జన్యువుల్లో మార్పు జరిగింది. ఇలా జరిగే మార్పులు కొన్ని ఉపయోగపడతాయి, కొన్ని నష్టాల్ని కలిగిస్తాయి. వాతావరణ మార్పులకు తట్టుకున్నవి బ్రతుకుతాయి, అభివృద్ధి చెందుతాయి. తట్టుకోలేనివి మరణిస్తాయి.
దీన్నే న్యాచురల్ సెలెక్షన్, సహజ ఎంపిక అని అంటాం. మరో ఉదాహరణ చూద్దాం, మీకు బాగా అర్థమవుతుంది. ఒక గోధుమ రంగు కప్ప ఉంది. దానికి పుట్టిన 5 కప్పల్లో ఒకటి మాత్రం ఆకుపచ్చ రంగులోను, తతిమవి గోధుమ రంగులోనూ ఉన్నాయి. ఈ ఆకుపచ్చని రంగు కప్ప చెట్లలో, మొక్కల్లో, ఆకల మీద, పొదల్లోనూ తిరుగుతూ వాటి ఆకుపచ్చని రంగులో కలిసిపోతూ ఉంటుంది. గబాలను చూసినా కనిపించదు. మిగతా కప్పలు అలా లేవు. ఒకరోజు ఆ గోధుమ రంగు కప్పలన్నీ ఒక పాముకి ఆహారం అయిపోయాయి. పచ్చని ఆకుల్లో కలగలిసిపోయిన ఆకుపచ్చని రంగు కప్ప బతికిపోయింది. ఇక దాని తర్వాత తరం కప్పలు ఆకుపచ్చ రంగులో పుడుతూ వచ్చాయి. ఇలా అనేక అనేక అంశాల వారీగా సహజ ఎంపిక జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కప్ప రంగు ప్రకృతిలో దాని ఉనికిని నిలిపింది కదా. ఇలా నిలదొక్కుని బతకడాన్ని సర్వైవల్ ఆఫ్ the fittest అని అంటారు. యోగ్యత కలిగినవే నిలదొక్కుంటాయని అర్థం. అంటే బలవంతులదే మనుగడ. బలవంతులంటే ఆకారంలో పెద్దగా, శారీరకంగా బలంగా ఉండటం కాదు. జీవి తాను జీవిస్తున్న పరిసరాలతో, అంటే వాతావరణం, సాటి జీవులతో సహా అన్నిటి మధ్య జీవించి ఉండగలిగి, పరిస్థితులకు అనుగుణంగా ఇమడగలిగి, తనను తాను కాపాడుకుంటూ బతకగలగడమే యోగ్యత, అదే బలం అంటే. అయితే కాలంలో అనేక అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. చరిత్ర పూర్వకాలంలో భూమి మీద తిరిగిన డైనోసార్లు అతి భారీ కాయంతో ఉండేవి కదా. మిగతా జీవులు వీటిని ఏం చేయగలిగేవి కాదు. అయితే వాటికి ఆహార లభ్యత తగ్గిపోయినప్పుడు అవి జీవించడం కోసం జరిగిన మార్పుల్లో భాగంగా వాటి ఆకారం చిన్నగా అయింది. ఇదే సర్వైవల్ ఆఫ్ the fittest. అంటే ఇప్పుడు తక్కువ ఆహారంతోనే మనుగడ కొనసాగించగలవు. ఇలా జరగడమే పరిణామం. ధ్రువపు ఎలుగుబంట్లు చలిని తట్టుకుని బతకాలి కనుక వాటి శరీరంపై దట్టమైన వెంట్రుకలున్నాయి. కాబట్టి వాటి శరీరం వెచ్చగా ఉంటుంది. అయితే ఏనుగులు, మనుషులు, ఇంకా మరికొన్ని జంతువులు చూడండి, ఏదో నామమాత్రపు వెంట్రుకలే ఉంటాయి. ఎందుకంటే వేడి వాతావరణంలో వారి శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధం చేయాలంటే అలానే ఉండాలి. జీవ పరిణామ వృక్షాన్ని మళ్ళీ చూడండి. కాలంలో వెనక్కి వెళుతూ గమనించండి. చాలా జీవజాతులకు ఉమ్మడి పూర్వీకులు కనిపిస్తారు. కోతులకు మానవులకు, మానవులకు ఆవులకు, మొక్కలు జంతువులకు, ఇలా విభిన్న జీవులకు కూడా ఒక ఉమ్మడి పూర్వీకుడు, ఆ వివిధ పూర్వీకులకి మరొక ఉమ్మడి పూర్వీకుడు మీకు కనిపిస్తారు. అలా సుమారు 4 బిలియన్ సంవత్సరాలు వెనక్కి వెళితే ఒకే ఉమ్మడి పూర్వీకుని చెంతకి చేరుకుంటాం. ఆ కాలానికి భూగోళం మొత్తం ఒకటే ఖండం. మొత్తం భూగోళం ఎటు చూసినా నీరే ఉండేది. ఆ నీటిలోనే జీవం పుట్టింది. ఆ జీవినే విశ్వ తొలి ఉమ్మడి పూర్వీకుడు అని పిలిచారు శాస్త్రజ్ఞులు. అదే ఫస్ట్ యూనివర్సల్ కామన్ యాన్సెస్టర్, FUCA. అప్పటికి జీన్స్ లేవు, DNA అనేది లేదు. కేవలం స్వేచ్ఛగా కదులుతుండే కొన్ని న్యూక్లియోటైడ్స్ RNAలు కలిసి ఉండేవి. ఈ RNA ఒక PTC అనే పరమాణువును తయారు చేసింది. ఇది తనకు తానుగా FUCAగా మారింది. ఇది కనీసం ఒక అణువంత కూడా లేదు. అణువు అంటే శరీర నిర్మాణంలో ఒక మూలకంగా ఉండాలి. కానీ FUCA అణువు కాదు, ఇది సజీవ పదార్థం కాదు. అలాగని నిర్జీవమని చెప్పలేని స్థితి. 3.8 బిలియన్ సంవత్సరాల క్రితం ఈ FUCA ఏకకణ జీవిగా పరిణామం చెందింది. దీన్నే శాస్త్ర ప్రపంచం LUCA, లూకా అని పిలిచింది.
అంటే లాస్ట్ యూనివర్సల్ కామన్ యాన్సెస్టర్. భూమిది చెట్లు, మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా, ఫంగై వీటన్నిటి చివరి ఉమ్మడి పూర్వీకుడు లూకా. శాస్త్రవేత్తలు కణత్వచం కలిగి ఉన్న ఈ ఎల్యూసిఏ లూకాని ప్రొకారియోటిక్ మైక్రోబ్గా భావించారు. ప్రొకారియోట్స్కి యూకారియోట్స్కి తేడా అల్లా యూకారియోట్స్లో కేంద్రకం ఉంటుంది. ఎల్యూసిఏ లూకాలో 355 జన్యువులున్నట్టు భావించారు. ప్రస్తుతం ఈ 355 జన్యువులు ప్రతి జీవిలోనూ ఉన్నాయి. అలాగని లూకా ఎల్యూసిఏని ఒక జీవిగా కూడా శాస్త్రవేత్తలు భావించలేకపోతున్నారు. పాక్షిక జీవి లేదా హాఫ్ అలైవ్ అని అన్నారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న వైరస్లు కూడా లూకా కంటే ముందే పుట్టి ఉండాలని లేదా లూకాతో పాటు ఇవి పరిణామం చెంది ఉండాలని భావిస్తున్నారు. ఎందుకంటే వైరస్లు కూడా జీవ పరిణామ క్రమంలో ప్రముఖమైన పాత్రనే పోషించాయి. లూకా కణ విభజన చెందుతూ వచ్చి మిలియన్ సంవత్సరాలకు బ్యాక్టీరియా, ఆర్కియా అనే రెండు శాఖలుగా పరిణామం చెందింది. రెండు సూక్ష్మ కణాలే సారూప్యాలు ఉన్నవే. అయితే కణ ఆకారం, కణత్వచం సంబంధిత విషయాల్లో మాత్రం భిన్నం. అలా కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత ఫోటోసింథసిస్ ప్రక్రియ జరపగలిగిన సైనోబ్యాక్టీరియా పరిణామ క్రమంలో పుట్టుకొచ్చింది. తెలుసు కదా, సూర్యరశ్మిని గ్రహించి శక్తిని తయారు చేసుకోవటమే. దీన్నే కిరణజన్య సంయోగక్రియ అంటున్నాం. నీటిని కూడా గ్రహిస్తుంది ఇది. ఫలితంగా వచ్చిందే ఆక్సిజన్. ఇలాంటి కోట్లాది సైనోబ్యాక్టీరియాలు సముద్ర జలాల్లో ఉండే ఫోటోసింథసిస్ ద్వారా ఆక్సిజన్ని ఉత్పత్తి చేసి వాతావరణంలోకి వదిలిపెట్టాయి. భూ వాతావరణంలో ఆక్సిజన్ పరిమాణం పెరిగింది. ఇదంతా సుమారు 2.2 బిలియన్ సంవత్సరాల కిందట జరిగింది. డిఎన్ఏని శక్తివంతంగా చేసే రసాయన చర్యలు జరిగాయి. అది కణంలో కేంద్రకం తయారీకి దారితీస్తుంది. డిఎన్ఏ ఈ కేంద్రకంలోనే ఉంటుంది. కణకేంద్రకం చుట్టూ ఉన్న ప్రాంతం సైటోప్లాజంలో మిలియన్ సంవత్సరాల కాలంలో పరిణామం జరిగి కొన్ని సైనోబ్యాక్టీరియాలు క్లోరోప్లాస్ట్గా మారాయి. ఇప్పుడున్న చెట్లు చేమలు కిరణజన్య సంయోగక్రియ జరపగలగడానికి కారణం ఇవే. అంటే ఈ దశ నుంచి వృక్షజాతులు ఆవిర్భవించాయి. వాతావరణంలో ఆక్సిజన్ పరిమాణం పెరిగేసరికి కొన్ని బ్యాక్టీరియా పరిణామం చెంది ఆక్సిజన్ ఉపయోగించుకుని ఒక కొత్త రకం ఆర్కియా పుట్టింది. అదే మైటోకాండ్రియా. జీవకణాల్లో శక్తి కేంద్రం ఈ మైటోకాండ్రియానే అని చిన్నప్పుడు చదువుకున్నాం, గుర్తుండే ఉంటుంది. యూకారియేట్స్ అంటే కేంద్రక కణాల్లో అతి ముఖ్యమైన కారకం ఇదే. ఆపై కేంద్రక కణాలు యానిమల్, ఫంగై, ఆల్గే మహాజాతులుగా విభజితమయ్యాయి. మెల్లగా జాతుల జీవవృక్షం రూపుదిద్దుకోసాగింది. బ్యాక్టీరియా, యూకారియా, ఆర్కియాలు మొదటి మూడు శాఖలు. యూకారియా శాఖ మొక్కలు, జంతువులు, ఫంగై, ఆల్గేగా ఎదిగింది. ఇంతకీ మానవ జాతి ఎక్కడుంది? ఇంతవరకు వానర జాతి ఆవిర్భవించలేదా? మీకు సంగతి చెప్పాలి. మానవ శరీరంలో 39 ట్రిలియన్ల మైక్రోబ్స్ ఉన్నాయి. మనిషి శరీర కణాల్లో 43% మటుకే మానవ సంబంధిత కణాలు. మిగతావన్నీ బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, ఆర్కియాల కణాలే ఉన్నాయి. కనుకనే జీవ పరిణామంలో అత్యున్నత స్థాయి జీవిగా పరిగణించబడుతున్న మానవుడిగా పుట్టడానికి కొన్ని బిలియన్ సంవత్సరాల సమయం పట్టింది. మరి ఈ జీవ పరిణామంలో భాగమైన ఆయా దశల తాలూకా కణాలు ఈ పరిణిత మానవుడిలో ఉండటంలో ఆశ్చర్యమే ఉంది.
పైగా వాటికి చాలా ప్రాధాన్యత కూడా ఉంది. ఒప్పుకుంటారు కదా? ఇంత కథ నడిచాక ఇప్పటికీ 900 మిలియన్ సంవత్సరాల క్రితం మాత్రమే బహుకణ జీవుల ఆవిర్భావం జరిగింది. ఇలా జరగడానికి కారణం ఉంది. ఒంటరిగా ఉంటే జీవితం కష్టమవుతుంది. కలిసి ఉంటే కలదు సుఖం కదా. సమష్టిగా ఉంటే ఆ బలమే వేరు. ఏకకణ జీవులుగా ఉండే కంటే కలిసి బహుకణ జీవులుగా ఉంటే మనుగడ స్థాయి పెరుగుతుంది. 555 మిలియన్ సంవత్సరాల క్రితం నాటికి వెళదాం. ఇక్కడ సమస్త జంతుజాతికి ఉమ్మడి పూర్వీకుని ఉనికి కనిపిస్తోంది. ఇకారియా వారియూటి అనే ఈ జీవి పరిమాణంలో బియ్యపు గింజ కంటే చిన్నగా ఉండేది. ఇవి బైలేటరల్ ఆకారంలో ఉండేవి. ఇప్పటికీ జంతువులను చూడండి, రెండు సమభాగాలుగా ఉంటాయి. పురుగులు, పక్షులు, జంతువులు అన్నీ చూడండి కావాలంటే. మనిషి, కుక్క, సాలెపురుగు, సీతాకోక చిలుక అన్నీ సౌష్ఠవంగా ఉంటాయి. దక్షిణ ఆస్ట్రేలియాలో శాస్త్రజ్ఞులకు దొరికిన శిలాజాల ఆధారంగానే వారు ఈ నిర్ధారణ చేశారు. కనుక దీన్ని జంతువులన్నిటి ఉమ్మడి పూర్వీకుడిగా గుర్తించారు. అలా జీవ పరిణామం మరింత అభివృద్ధి చెందింది. అప్పుడు ఏర్పడినవే సకశేరుకాలు అంటే వర్టిబ్రేట్స్. 450 మిలియన్ సంవత్సరాల క్రితం ఈ జీవులు ఆవిర్భవించాయి. చేపలు, పాకే జంతువులు, క్షీరదాలు అన్నమాట. ఆ తర్వాత నాలుగు కాళ్ల జీవులు పుట్టాయి. వీటిని టెట్రాపాడ్స్ అంటారు. ఇంతకీ ఈ జీవులన్నీ నీటిలోనే ఆవిర్భవించాయని గమనించండి. 375 మిలియన్ సంవత్సరాల క్రితం పరిణామం చెందిన ఒక చేప జాతి నుంచి భూమి మీద కూడా ఈ వెర్టిబ్రేట్స్ వచ్చాయని భావిస్తున్నారు. ఇందుకు కారణం లేకపోలేదు. వాతావరణ మార్పుల వల్ల సముద్రాలు వెనక్కి పోవటం, పొడి నేల బయటపడటం, తప్పనిసరిగా నేల మీద జీవించాల్సి రావటం అనే బలవంతపు మార్పుల వల్ల భూమి మీద జీవులు తిరగడం మొదలైంది. ఇందుకు ఆధారం 2004లో దొరికిన టిక్టాలిక్ రోజే అనే జంతు శిలాజం. దీనికున్న దృఢమైన మొప్పలు నేల మీద తిరగడానికి అనుకూలంగా ఉన్నాయి. మీకు మరలా గుర్తు చేస్తున్నాం, పరిణామం ఎప్పుడూ ఒకే దిశలో జరగదు. అన్ని వైపులా ఈ పరిణామం ఉంటుంది. వేల్స్, డాల్ఫిన్స్ని తీసుకోండి. ఇవి మనకు అతి దగ్గరి క్షీరదాలు. ఉండటం నీళ్లలోనే అయినా శ్వాస కోసం అవి పదే పదే నీటిపైకి వస్తాయి. మామూలు చేపల్లా నీళ్లలో మాత్రం ఉండవు. అంటే మనిషికి వీటికి ఉమ్మడి పూర్వీకుడు ఉండి ఉండాలి. ఆ పూర్వీకుడు అటు నేల మీద ఇటు నీటిలోనూ జీవించడానికి ప్రయత్నిస్తూ ఉన్న క్రమంలో జరిగిన పరిణామ క్రమంలో అవి నీళ్లలో ఉండడానికి స్థిరపడే సమయానికి శ్వాస వ్యవస్థ గాలిలోని ఆక్సిజన్ని గ్రహించేలాగా మారి ఉంటుంది. అలా నీటిలోకి కొన్ని, నేల మీద కొన్ని ఉండిపోయి అవి విడిగా పరిణామం చెంది ఉంటాయి. పరిణామ వృక్షంలో మనం చెప్పుకున్నది ఇదే, గమనించండి. అలా 368 మిలియన్ సంవత్సరాలకు యాంఫిబియన్స్ అంటే ఉభయచరాలు పుట్టుకొచ్చాయి. నీటిలోనూ నేల మీద జీవించగలిగే ప్రాణులు కప్పల వంటివి. పుట్టుకురావడం అంటే ఒక్కసారిగా పుట్టాయని కాదు, ఒక ప్రత్యేక జాతి పరిణామక్రమం సుమారుగా అప్పుడు మొదలైందని అర్థం. తర్వాత వచ్చినవి రెప్టైల్స్, పాములు, తాబేళ్లు, బలులు, మొసళ్ళు. వీటినే సరీసృపాలని అంటున్నాం. అదిగో అలా 230 మిలియన్ ఏళ్లకు పూర్వం ఈ భూమి మీద రాకాసి బలుల ఆవిర్భావం జరిగింది. 225 మిలియన్ ఏళ్లకు పూర్వం నేల మీద అతి పురాతన క్షీరదం అంటే మ్యామల్ జాతి పుట్టింది. వీటిని బ్రాసిలోడాన్ క్వాడ్రాంగులారిస్ అని అన్నారు. చూడ్డానికి ఎలుక మాదిరి ఉండేవి. ఈ సంగతి కూడా 2022లో కనుక్కున్నారు మన శాస్త్రజ్ఞులు.
అంతవరకు మూర్గాను కొడాన్ అనే జీవిని అతి పురాతన క్షీరదంగా భావిస్తూ వచ్చారు. అయితే ఇవి గుడ్లు పెట్టేవి. క్షీరదాలంటే మీకు తెలుసు, తల్లి పాలు తాగే జీవులు, మనిషి, కుక్క, కోతి, పులి, సింహం వంటివి. మరి క్షీరదాలు నేరుగా పిల్లల్ని కంటాయి కానీ గుడ్లు పెట్టవు. గుడ్లు పెడుతున్న ఇలాంటి ప్రత్యేక క్షీరద జాతిని మోనోట్రీమ్స్ అన్నారు. ఇప్పటికీ జీవించున్న ప్లాటిపస్ వంటి జీవులు మోనోట్రీమ్స్ జాతికి చెందినవే. ఆదిమ కాలం నుంచి ఇప్పటికీ జీవించి ఉన్న అతి పురాతన క్షీరదం ప్లాటిపస్. మోనోట్రీమ్స్ కాక క్షీరదాల్లో మరో రెండు శాఖలున్నాయి, ప్లాసెంటల్స్, మార్సుపియల్స్. తల్లి గర్భంలో పుట్టి పెరిగి బయటకొచ్చేవి ప్లాసెంటల్స్. మనిషి ప్లాసెంటల్స్ జంతువే. మార్సుపియల్స్ తల్లి పుట్టకున్న సంచిలో పెరుగుతాయి. కంగరూలు, కోలాలు వంటివి. ఈ మూడు క్షీరద జాతులు. అయితే మోనోట్రీమ్స్, ప్లాసెంటల్స్, మార్సుపియల్స్ మూడు వేర్వేరు దిశల్లో పరిణామం చెందాయి. 166 మిలియన్ సంవత్సరాల నుండి 125 మిలియన్ సంవత్సరాల క్రితం ఈ మార్పు మొదలైంది. ఇప్పటికీ 40 మిలియన్ సంవత్సరాల క్రితం వరకు, అంటే 4 కోట్ల సంవత్సరాల క్రితం వరకు దక్షిణ అమెరికా, అంటార్కిటికా, ఆస్ట్రేలియా ఖండాలు కలిసే ఉండేవి. మార్సుపియల్స్ పరిణామం చెందే సమయానికి అవి ఈ మూడు భూభాగాల్లోనూ విస్తరించాయి. అప్పటికి అంటార్కిటికా ధ్రువ ప్రాంతం కాదు, పుష్కలంగా అడవులు ఉండేవి. ఇప్పుడు ఖండాలు విడిపోయిన మార్సుపియల్స్ ఈ మూడు ప్రాంతాల్లోనూ జీవిస్తూ ఉన్నాయి. ఇక ఆస్ట్రేలియాలో అధికంగా కనిపిస్తాయి. ఎందుకు కారణం, దక్షిణ అమెరికాలోని మిగతా క్షీరద జాతులతో పోటీపడి మనుగడ సాగించలేని జాతులు క్రమంగా అంతరించిపోయాయి లేదా తగ్గిపోయాయి. ఆస్ట్రేలియాలో ఆ పోరు లేదు, పోటీ పరిస్థితి లేదు కనుక అక్కడ సమృద్ధిగా ఎదిగాయి. అలా కంగరూలు, కోలాలు ఆస్ట్రేలియాలో మాత్రమే ఉన్నాయి. ఇక ఉల్కాపాతం కారణంగా డైనోసార్లు అంతరించిపోయాక ప్లాసెంటల్స్ క్షీరదాల మనుగడకు సానుకూలత ఏర్పడింది. 40 మిలియన్ సంవత్సరాల క్రితం భారత భూఖండం ఉన్న పలక ఆసియా ఖండం పలకతో ఢీకొంది. ఫలితంగా హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. అదే సమయంలో ప్లాసెంటల్స్ క్షీరదాలు విభిన్న శాఖలుగా పరిణామం చెందాయి. ఒక శాఖ అంగ్యులేట్స్ అంటే గిట్టలు కలిగిన జంతువులుగా మారింది. ఆవులు, గుర్రాలు, గాడిదలు మొదలైనవి. మరొక శాఖ కార్నివోరాస్ అంటే మాంసాహార జంతువులు, కుక్కలు, పిల్లి, సింహం, హైనాలుగా మారింది. ఇంకొక శాఖ ఆఫ్రోథెరియాగా ఎదిగింది. ఏనుగులు, హైరాక్స్ అనే చిన్న జీవులు. జీవ పరిణామం ఒకే దశలో సూటిగా జరగదని, అన్ని దిశల్లో అనేక దశలుగా సాగుతుందని చెప్పుకున్నాం. కనుకే విభిన్నమైన ఆకారాలు, పోలికే లేని జీవులు ఒకే విభాగంలో ఉంటుంటాయి. ఎందుకంటే వాటి కామన్ యాన్సెస్టర్ ఒకరే కాబట్టి. ఇంతకీ జీవ పరిణామం ఎందుకు జరుగుతుంది? అందుకు 4 బలాలు పనిచేస్తాయని డార్విన్ చెప్పారు. జన్యు పరివర్తన, జెనెటిక్ మ్యూటేషన్, సహజ ఎంపిక, న్యాచురల్ సెలక్షన్ల గురించి చెప్పుకున్నాం. మిగతా రెండు జన్యు సంచలనం, జెనెటిక్ డ్రిఫ్ట్, జన్యు ప్రవాహం, జీన్ ఫ్లో. జెనెటిక్ డ్రిఫ్ట్ అనేది ఆకస్మిక ఉపద్రవాల వల్ల కలుగుతుంది. అంటే అగ్నిపర్వత విస్ఫోటనాల వల్ల జంతువులు చనిపోవటం వంటిది.
అయితే వాటి ఉపజాతులు మరో చోట ఎక్కడో ఉండి అవి పరిణామం చెందే అవకాశం దక్కించుకుంటాయి. అలాగే పెద్దగా మార్పు చెందకుండా ఒకే సమూహంగా జీవించే జాతుల్లో జన్యు వైవిధ్యం కలగకుండా ఉంటే ఆ జాతుల్లో ప్రత్యేక తరహా వ్యాధులు కనిపిస్తాయని డార్విన్ చెప్పారు. కనుక జీన్ డైవర్సిటీ ఉండటం, వివిధ రకాల జన్యువుల కలయిక జరగటం జీవుల మనుగడకు మంచిదని డార్విన్ సిద్ధాంతం. ఇక జీన్ ఫ్లో అనేది ఒక సమూహం వేరే సమూహంతో కలిసి జన్యు ప్రవాహం జరిగి బలమైన జన్యువుల లక్షణాలతో ప్రభావితమైన జాతిగా కొత్త జన్యువులతో కొత్త జాతి ఏర్పడుతుంది. ఇలా జీవ పరిణామం జరగడానికి నిర్ధారిత సమయం అంటూ ఉండదు. జాతుల మధ్య ఎన్నో తేడాలుంటాయి. ఇందుకు లక్షల సంవత్సరాలు పట్టొచ్చు. క్షీరదాలు ఏర్పడడానికి చాలా సమయం పట్టింది. అదే సమయంలో 2 ఏళ్ల సమయం కూడా సరిపోవచ్చు పరిణామానికి. అది కరోనా వైరస్ విషయంలో చూసాం కదా. ఇదంతా పరిణామమే. కాబట్టి జీవ పరిణామం ఒక సిద్ధాంతం మాత్రమే కాదు, అదొక వాస్తవం. శాస్త్రీయ సిద్ధాంతం వాస్తవాల మీద ఆధారపడే రూపొందుతుంది. ప్రైమేట్స్ పరిణామం గురించి చెప్పుకోకుండా ఎలా అంటే వానర జాతి. వీరి పూర్వీకులు 65.9 మిలియన్ సంవత్సరాలకు ముందు జీవించి ఉంటారని శాస్త్రవేత్తలు భావిస్తూ ఉన్నారు. అంటే డైనోసార్ల కాలంలోనే వాటితో కలిసి జీవించారు. వీటి పరిణామం క్షీరదాల పరిణామంలో ఒక పెద్ద విభాగం. ఆ తర్వాతనే ఆవిర్భవించాయి గొరిల్లాలు, చింపాంజీలు, కోతులు, మానవులు. సుమారు 2 మిలియన్ సంవత్సరాల క్రితం మానవజాతి పరిణామం మొదలైంది. అనేకానేక పరిస్థితులు కలిసొచ్చి బలమైన లక్షణాలు కలిగిన జీవులు ఎదుగుతూ జీవ పరిణామాన్ని పరిపూర్ణం చేశాయి. ఇలా పరిణామం చెందిన పలు రకాల జీవులు కలిసి ఒక సమతౌల్య వాతావరణంలో జీవిస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.